నమస్తే, V2 news కి స్వాగతం. నేను పుష్ప. బులెటిన్ లో ముందుగా ముఖ్యాంశాలు. srikalahasthi ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi పట్టణం 19వ వార్డులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన, ఘన స్వాగతం పలికిన స్థానికులు. srikalahasthi ఆలయంలో ఘనంగా ముగిసిన పెద్ద కొట్టాయి ఉత్సవాలు, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు. srikalahasthi లో రెండో రోజు ఘనంగా జరిగిన ముత్యాలమ్మ జాతర, అమ్మవారికి ప్రత్యేక పూజలు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ ఉత్సవం చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలో రాత్రి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్యాలు, నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Nageswararao, temple chairman Anjur Srinivasulu, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti పట్టణంలో 19వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియచేస్తూ ప్రచారం చేశారు. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti పట్టణంలోని 19వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో తమ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఆదరాభిమానాలు ఎక్కువగా ఉన్నాయని, ఆయనపై ఉన్న అభిమానమే తమ గెలుపుకి శ్రీరామ రక్ష అన్నారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేస్తారని తెలియజేశారు. రాజధాని లేని రాష్ట్రంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతిని రాజధాని చేస్తామని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రజలకు హామీ ఇచ్చారని తెలియజేశారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, ఏ వాలంటీర్ రాజీనామా చేయవద్దు అంటూ వాలంటీర్లను కోరారు. రాష్ట్రంలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసులను తీసివేయటం మంచి పరిణామమని, తాము కూడా srikalahasti నియోజకవర్గంలో ఏకపక్షంగా నడుస్తున్న అధికారుల వైఖరిపై ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంట రమేష్, పోలూరి శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ నాయుడు, వెంకట సుబ్బయ్య, మధు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ 19వ వార్డు ఈరోజు తిరగడం జరిగింది. నిజంగానే ఈ ఎండలు తట్టుకోవడం నిజంగా కష్టంగా ఉంది. మోడీ గారు కరెక్ట్గా టైంలో పెట్టారు, డిలే అయినా కూడా మరి ఇంటింటికి పోతున్నాం. ఎండ కూడా విపరీతంగా ఉంది, కానీ ఎండ సైతం లెక్క చేయకుండా మా తెలుగుదేశం కార్డు కుటుంబ కార్యకర్తలందరూ, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎక్కడ కూడా తగ్గకుండా బ్రహ్మాండంగా గడప గడప తొక్కి ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఓటు అడుగుతున్నాం. స్పందన విపరీతంగా బ్రహ్మాండంగా ఉంది. నా మీద ప్రేమ ఎక్కువ కన్నా వాడు మధు మీద ద్వేషం ఎక్కువ ఉంది తిరుగుతూ ఉంటే. ఎందుకంటే ఎక్కడ ఏం చేయలే, 5 సంవత్సరాలు కనీసం ఒక కొలాయి పెట్టాడు లేకుండా ఇంకోటి వేసాడు, అది కూడా లేని పరిస్థితి. చాలా బాధాకర విషయం. ఇంకా జనాలు ఎక్కడ పోయినా అప్పుడు అంటారు, అమ్మా నీకు కొద్దిగా ఏదో స్కీములు వస్తున్నాయి కదా, దాని పరిస్థితి ఏంటంటే స్కీములు ఏమన్నా వాళ్ళ ఇంట్లో చూస్తారా డబ్బులు అని అడిగాడు. ఏ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సిందే స్కీములు. అదే రకంగా స్కీములు అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా కంటిన్యూ చేస్తుంది. పెన్షన్లు కావచ్చు, వగేరా వగేరా ఏది కావచ్చు, అన్నీ కూడా ఇస్తాం.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మీద మంచి నమ్మకం ఉంది. వచ్చే రోజుల్లో ఆయన సంపద సృష్టించి ఒక జనరేషన్ ఆఫ్ ఇన్కమ్ చేసి మనకు కనీసం రాజధాని లేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాం. ఒక రాజధాని మంచి రాజధాని అనేది ఒకటే రాజధాని ఉండిపోతుంది, అది అమరావతి. అదైతే క్లారిటీ. దాని తర్వాత వాలంటీర్ వ్యవస్థను కూడా మేము కంటిన్యూ చేయబోతున్నాం. తప్పకుండా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళు దయచేసి రిజైన్లు చేయొద్దండి. ఎంత ఒత్తిడి ఉన్నా సరే లీవ్ పెట్టాలండి, కానీ రిజైన్ చేయొద్దండి. రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ వైసీపీ నాయకులు చెప్పినట్టు ఆడకుండా న్యూట్రల్గా ఉండండి, లేకుంటే లీవ్ పెట్టన్నా దూరంగా ఉండండి, మీ ఓటు మీరు వేసుకోండి. కాబట్టి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్నే వచ్చే 13వ తేదీ మే 13 మరి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా, మనకు పట్టిన ఈ శని ఎప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశగా చూస్తున్నారు. వచ్చే 19వ తేదీ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ srikalahasti లోని 23వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలు అడుగడుగునా శాలువాలతో సత్కరిస్తూ సుధీర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ srikalahasti లోని 23వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలు అడుగడుగునా శాలువాలతో సత్కరిస్తూ సుధీర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. తాము గెలిచిన వెంటనే ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందజేస్తారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ నేడు ఉమ్మడి పార్టీల నాయకులు srikalahasti లో ప్రచారం కొనసాగించారని, ప్రజలు అడుగడుగునా ఉమ్మడి పార్టీల అభ్యర్థులను ఆశీర్వదిస్తూ బ్రహ్మరథం పట్టారని అన్నారు. ఈ రోజు srikalahasti లో ఉమ్మడి పార్టీల నాయకులపై ప్రజలు చూపించిన ఆదరణ, అభిమానాలే రానున్న ఎన్నికల్లో విజయ తార్కాణాలుగా మారి తమకు అఖండ మెజారిటీని చేకూరుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. srikalahasti లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై అతని అనుచరులే srikalahasti దేవస్థానంలో వెండి దోచుకుని వెళ్లారని బహిరంగ విమర్శలు చేస్తున్నారని అన్నారు. అలాంటి వ్యక్తిని మరోమారు గెలిపిస్తే నియోజకవర్గాన్ని అవినీతితో, అరాచకాలతో srikalahasti నియోజకవర్గం నాశనం చేస్తాడని, ఈసారి tirupati జిల్లా అభివృద్ధి చెందాలన్నా, srikalahasti లో అవినీతి పారద్రోలాలన్నా srikalahasti నియోజకవర్గంలోని ప్రజలు ఒక ఓటును కమలం గుర్తుకు, మరొక ఓటును సైకిల్ గుర్తుకు వేసి తమను ఆశీర్వదించాలని కోరారు.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ప్రచారం సందర్భంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. కల్మషం ఎరగని పసి హృదయం ఆ నాయకుడిని చూస్తూనే పరిగెత్తుకుంటూ వచ్చి తను ఎప్పటి నుంచో హుండీలో పొందుపరుచుకున్న డబ్బులు ఆ నాయకుడికి అందజేసి ఆయన విజయానికి తన వంతు కృషి అంటూ చెప్పింది. ఈ సంఘటన srikalahasti లోని 23వ వార్డు నందు చోటు చేసుకుంది. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో బొజ్జల సుధీర్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో ఉన్నప్పుడు ఓ చిన్నారి పరిగెత్తుకుంటూ బొజ్జల సుధీర్ రెడ్డి వద్దకు వచ్చి తాను ఎప్పటి నుంచో హుండీలో దాచిపెట్టుకున్న డబ్బులను బొజ్జల సుధీర్ రెడ్డికి అందజేసి మీ విజయానికి నా వంతు సహాయం అంటూ ఆ పాప చెప్పిన మాటలకు బొజ్జల సుధీర్ రెడ్డి కరిగిపోయి ఆ పాపని హత్తుకున్నారు. ఆ చిన్నారి దాతృత్వానికి అభినందనలు తెలియజేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న పెద్దకోటాయి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజైన మంగళవారం రాత్రి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి విశేష అలంకరణ చేపట్టారు. పౌర్ణమి సందర్భంగా అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయంలోని అలంకార మండపం నుంచి తీసుకువచ్చి పురవీధుల్లో గ్రామోత్సవాన్ని చేపట్టారు. కార్యక్రమంలో ఈవో నాగేశ్వరరావు, ఆలయ chairman Anjuru Srinivasulu, temple superintendent Nagabhushanam Yadav మరియు temple ఇన్స్పెక్టర్ హరి యాదవ్, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు. srikalahasti ముత్యాలమ్మ ఆలయంలో రెండో రోజు పోతురాజు ముగ్గు వేసి సంప్రదాయ పద్ధతిలో జాతర వేడుకలు జరిపారు. భక్తులకు అన్నప్రసాదాలను ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు ప్రారంభించి పంపిణీ చేశారు. srikalahasti గ్రామదేవత ముత్యాలమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరుగుతోంది. రెండో రోజు ఆలయంలోని మూల విరాట్ కు విశేష అభిషేకాలు చేసి విశిష్ట అలంకారం చేశారు. అనంతరం అమ్మవారి ఎదుట పోతురాజు ముగ్గు వేసి యాదవ వంశస్థులు అమ్మవారిని శాంతింపచేసే విధంగా పంబ వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. అనంతరం భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాలను ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు సంయుక్తంగా ప్రారంభించి పంపిణీ చేశారు. ఈవో నాగేశ్వరరావు మాట్లాడుతూ శక్తి స్వరూపిణి అయిన గ్రామదేవత ముత్యాలమ్మ జాతర వేడుకగా నిర్వహిస్తున్నామని భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశామన్నారు. సకల లోకాలు సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ పూజాది కార్యక్రమాల్లో EO Nageswararao, temple incharge Lakshmaiah తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. భక్తులందరూ అన్నదానం స్వీకరించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
srikalahasti లోని పూసలర వీధిలో తెలుగుదేశం బీసీ సెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఉమేష్ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమాన్ని బీసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 18వ వార్డు మాజీ కౌన్సిలర్ నివేదిత మోరే, బీసీ నాయకులు పాల్గొన్నారు. srikalahasti లోని పూసలర వీధిలో తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఉమేష్ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమాన్ని బీసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 18వ వార్డు మాజీ కౌన్సిలర్ నివేదిత మోరే, బీసీ నాయకులు పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో బీసీల రిజర్వేషన్ను తగ్గించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. తమకు న్యాయంగా రావాల్సిన రిజర్వేషన్లు వేరే వారికిచ్చి బీసీలను అణగార్చారని, ఈ పర్యాయం బీసీలకు న్యాయం జరగాలంటే అటు చంద్రబాబు నాయుడిని srikalahasti నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని బీసీలంతా ఏకమై గెలిపించాలని అభ్యర్థించారు. ఓ బీసీ మహిళగా నేడు తను ప్రజాసేవ చేస్తున్నానంటే నాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావకర్త నందమూరి తారక రామారావు బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యతని, అదే ప్రాధాన్యత బీసీలకు మరలా రావాలంటే ఈ పర్యాయం తెలుగుదేశం పార్టీ జెండా రాష్ట్రంలో రెపరెపలాడాలని ఆమె బీసీలను కోరారు. ఈ కార్యక్రమంలో దశరథాచారి, బుజ్జి, మణి, సురేష్, నారాయణ, మునివేలు తదితరులు పాల్గొన్నారు. బీజేపీ వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తుందని మీడియాతో tirupati పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ చింతామోహన్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు రద్దవుతాయన్నారు. tirupati లో ప్రచారం చేపట్టారు. బీజేపీ వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తుందని మీడియాతో tirupati పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ చింతామోహన్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు రద్దవుతాయన్నారు. tirupati లో ప్రచారం చేపట్టారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రల పట్ల ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు తమ ఓటు హక్కుతో బీజేపీకి గుణపాఠం చెప్పాలన్నారు. భారతదేశం ఏమైపోతుందోనన్న ఆందోళన అన్ని వర్గాల్లో వ్యక్తమవుతోందన్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో బీజేపీ పతనం ప్రారంభమైందన్నారు. బీజేపీ ప్రతిపక్ష స్థానానికి పరిమితమవుతుందన్నారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అతిపెద్ద విజయం సాధిస్తుందని నర్సాపురం ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు తెలిపారు. విజయవాడ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజుకు విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అతిపెద్ద విజయం సాధిస్తుందని నర్సాపురం ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు తెలిపారు. విజయవాడ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజుకు విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా శ్రీవారి దర్శనార్థం రావటం జరిగిందన్నారు. నామినేషన్ వేసిన ప్రతిసారి శ్రీవారిని దర్శించుకోవటం ఆనవాయితీ అని, అంతేకాకుండా తరచూ శ్రీవారి దర్శనానికి వస్తూ ఉంటానని తెలిపారు. జగన్ పుణ్యమా అంటూ 4 సంవత్సరాలుగా శ్రీవారి దర్శనానికి రాలేకపోయానని అన్నారు. కూటమి అతిపెద్ద విజయం సాధించడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం తథ్యమన్నారు. ఇప్పుడిప్పుడే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారని తెలిపారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సభలకు మనుషులు కరువయ్యారని ఎద్దేవా చేశారు. షర్మిల, సునీతమ్మలు అవినాష్ రెడ్డికి ఓటు వెయ్యవద్దని చెప్పటంలో న్యాయం ఉందన్నారు. సిబిఐ ఛార్జ్ షీట్లో ఉన్న ప్రకారం వాళ్లు ఆరోపిస్తున్నారని తెలియజేశారు. అనంతరం రోడ్డు మార్గాన tirupati కి బయలుదేరి వెళ్లారు. రేణిగుంట ఇండస్ట్రీస్ ఎస్టేట్స్ లోని గుప్తా ప్లాస్టిక్ పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి కాలి బూడిదయ్యాయి. సుమారు 50 లక్షల ఆస్తి నష్టం జరిగింది. రేణిగుంట ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో మంగళవారం అర్ధరాత్రి గుప్తా ప్లాస్టిక్స్ పరిశ్రమలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో సుమారు 50 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ప్లాస్టిక్ వ్యర్థాలతో పాటు ముడి పదార్థాలు ఉండటంతో ఒక్కసారిగా మంటలు పెద్ద ఎత్తున ఎగసిపడింది. స్థానికులు tirupati అగ్నిమాపక కేంద్రం నుంచి 2 వాహనాలు, పుత్తూరు నుంచి 1 వాహనం, మొత్తం 3 అగ్నిమాపక వాహనాల ద్వారా సిబ్బంది రాత్రంతా అత్యంత శ్రమపడి మంటలను అదుపు చేశారు. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ tirupati జిల్లాకు రానున్నారు. కుటుంబ సభ్యులతో పాటు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడంతో పాటు tirupati నగరంలో జరిగే రాష్ట్రీయ సాంస్కృతిక విద్యాపీఠం స్నాతకోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలోనే ఉపరాష్ట్రపతి కార్యాలయం నుంచి జిల్లా ఉన్నతాధికారులకు సమాచారం అందింది. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఒక్కరోజు పర్యటన నిమిత్తం tirupati కి రానున్నారు. ఈ నెల 26వ తేదీ ఉదయం న్యూఢిల్లీ నుండి ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు ఉపరాష్ట్రపతి. కాసేపు విరామం అనంతరం రోడ్డు మార్గం ద్వారా నేరుగా తిరుమలకు వెళ్లనున్నారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. అనంతరం కుటుంబ సభ్యులతో పాటు తిరుమల శ్రీవారిని దర్శించుకుని మధ్యాహ్నం విరామం అనంతరం తిరిగి రోడ్డు మార్గం ద్వారా tirupati కి చేరుకుంటారు. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని రాష్ట్రీయ సాంస్కృతిక విద్యాపీఠ స్నాతకోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ ప్రతిభ కనపరిచిన పలువురు విద్యార్థులకు డిగ్రీ పట్టాలను అందివ్వనున్నారు. ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. మధ్యాహ్నం 2 గంటల కల్లా ఈ కార్యక్రమాన్ని ముగించుకుని తిరిగి రోడ్డు మార్గం ద్వారా రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. అనంతరం ప్రత్యేక విమానం ద్వారా తిరుగు ప్రయాణం అవ్వనున్నట్లు ఉపరాష్ట్రపతి కార్యాలయం నుంచి సమాచారం అందింది. ఈ మేరకు ఉపరాష్ట్రపతి పర్యటనకు జిల్లా ఉన్నతాధికారులు ఏర్పాట్లు ప్రారంభించారు.
భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ tirupati పర్యటన నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ tirupati పర్యటన ఖరారు చేసుకున్నారు. ఉపరాష్ట్రపతికి స్వాగతం పలకటంతో పాటు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనటం కోసం గవర్నర్ కార్యాలయ అధికారులు షెడ్యూల్ ను రూపొందించారు. ఈ మేరకు గవర్నర్ అబ్దుల్ నజీర్ tirupati జిల్లాకు రానున్నారు. భారత ఉపరాష్ట్రపతి tirupati పర్యటన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ tirupati కి రానున్నారు. ఉపరాష్ట్రపతి పర్యటన కన్నా ఒకరోజు ముందుగానే ఏప్రిల్ 25 సాయంత్రం 4:40 రేణిగుంట విమానాశ్రయానికి రానున్నారు. ఆ రోజు రాత్రి tirupati నగరంలోనే గవర్నర్ బస చేసి మరుసటి రోజు ఉదయం ఉపరాష్ట్రపతి రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన వెంటనే ఆయనకు ఘన స్వాగతం పలకనున్నారు. అనంతరం ఉపరాష్ట్రపతి పర్యటనలో పాల్గొని ఆయనతో పాటు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. గవర్నర్ tirupati పర్యటనలో భాగంగా tirupati నగరంలోని బార్డ్ హాస్పిటల్ మరియు శ్రీ పద్మావతి చిల్డ్రన్ హార్ట్ సెంటర్ ను సందర్శించనున్నట్లు సమాచారం. ఉపరాష్ట్రపతి పర్యటన విజయవంతమైన వెంటనే తిరిగి అదే రోజు విజయవాడకు తిరుగు ప్రయాణం కానున్నారు గవర్నర్ అబ్దుల్ నజీర్. ఉపరాష్ట్రపతితో పాటు గవర్నర్ పర్యటన కూడా ఉండటంతో tirupati జిల్లా ఉన్నతాధికారులు ఏర్పాట్లపై దృష్టి సారించారు. రానున్న 2 రోజులు tirupati నగరంలో ప్రముఖులు పర్యటించనున్నారు. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తో పాటు గవర్నర్ అబ్దుల్ నజీర్ tirupati లో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖుల పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్. ఈ నెల 26న భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ tirupati జిల్లాలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ tirupati కి రానున్నారు. ఈ సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఏర్పాటు చేసిన ముందస్తు భద్రతా లైజన్ అధికారుల సమన్వయ సమావేశంలో ఎస్పీతో కలిసి కలెక్టర్ సమీక్షించారు. భారత ఉపరాష్ట్రపతి తిరుమల tirupati పర్యటనలో భాగంగా ఈ నెల ఏప్రిల్ 26న ఉదయం 10:30 రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి 10:35 రోడ్డు మార్గాన తిరుమలకు చేరుకుంటారన్నారు కలెక్టర్. కాసేపు విరామం అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకుని రోడ్డు మార్గం ద్వారా tirupati కి చేరుకుంటారని అన్నారు. అనంతరం మధ్యాహ్నం 1 గంటకు సాంస్కృతిక విద్యాపీఠంలో జరిగే 3వ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు. అనంతరం 2:30 తిరిగి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుండి తిరుగు ప్రయాణం కానున్నారని కలెక్టర్ చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉపరాష్ట్రపతికి స్వాగతం పలకటానికి జిల్లాకు రానున్నారు. ఇరువురు ముఖ్య నేతలు tirupati జిల్లాకే వస్తూ ఉండటంతో కార్యక్రమం విజయవంతానికి చేపట్టాల్సిన అంశాలపై అధికారులతో మాట్లాడారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్ట్ డాక్టర్లు ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, food safety, ఏపీ ఎస్పీడీసీఎల్ విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్. ఇక శానిటేషన్ ఏర్పాట్లు, కాన్వాయ్ వెహికల్స్ ఏర్పాటు, ఎయిర్పోర్ట్ నందు VIP lounge తదితర ఏర్పాట్లు, ప్రోటోకాల్ అంశాలు తదితర విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇక ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యానికి తావు ఉండరాదని పోలీస్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ వెంకట్రావు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఏఎస్పీలు కులశేఖర్, రూయా ఆసుపత్రి అధికారులు డిసిహెచ్ఎస్ ఆనందమూర్తి, జిల్లా ఫైర్ అధికారి రమణయ్య, డిఈఓ శేఖర్, ఎయిర్పోర్ట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ tirupati జిల్లాలో వేగంగా కొనసాగుతోంది. తాజాగా tirupati జిల్లాలోని విఆర్ఓలు, మున్సిపల్ అధికారులతో ఎన్నికల నిర్వహణకు సంబంధించి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో భాగంగా క్రిటికల్ పోలింగ్ కేంద్రాలపై గట్టిగా నిఘా పెట్టాలని, కేంద్ర బలగాలతో నిరంతరం పహారా కాయాలని అధికారులను ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికలు 2024 గడువు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియపై జిల్లా ఉన్నతాధికారులు మరింత దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరోసారి కలెక్టర్ ఛాంబర్లో ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్తో కలిసి విఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఈ సందర్భంగా ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు tirupati జిల్లాలో ఏర్పాట్లను అధికారులు జిల్లా కలెక్టర్ కి వివరించారు. ఎన్నికల నిర్వహణకు క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్, అవసరమైన మేరకు వీడియోగ్రఫీ, మైక్రో అబ్జర్వర్ల ఏర్పాటు చేయాలన్నారు కలెక్టర్. ఇక జిల్లాలో తగినంత కేంద్ర బలగాలు మోహరింపుతో రాష్ట్ర పోలీస్ ఏర్పాటు తదితర అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆదేశించారు. గతంలో 90% మించి ఓటింగ్ పోలైన పోలింగ్ కేంద్రాలు, గత ఎన్నికల్లో శాంతి భద్రతల సంఘటనలు చోటు చేసుకున్న పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకంగా గుర్తించడం జరిగిందని, వీటిపై అధికార యంత్రాంగం మరింత ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు collector. Sub divisional police officer, ఆర్డీఓలు సమన్వయంతో వాస్తవిక పరిస్థితులను అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందన్నారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు సజావుగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించి పలు సూచనలు చేశారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాలలో మరియు స్థానాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలింగ్ రోజున రూట్ సెక్టార్ అధికారులతో సంబంధిత పోలీస్ అధికారులు సమన్వయం చేసుకోవాలని, క్రిటికల్ పోలింగ్ స్టేషన్ల నందు వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. అవసరం మేరకు వీడియోగ్రఫీ ఏర్పాటు, కేంద్ర పోలీస్ బలగాలు మోహరింపు, వాటితో పాటు రాష్ట్ర పోలీస్ బలగాలు స్కేల్ మేరకు ఏర్పాటు ఉండాలని సూచించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి ఇప్పటికే 4 కంపెనీల కేంద్ర బలగాలు జిల్లాకు చేరుకున్నాయని, మరికొన్ని బలగాలు జిల్లాకు రానున్నాయని, నిష్పాక్షికంగా ప్రశాంతంగా ఓటింగ్ నిర్వహణకు నిబంధనల మేరకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 77,366 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 77,366 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 24,375 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.38 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasthi ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi పట్టణం 19వ వార్డులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన, ఘన స్వాగతం పలికిన స్థానికులు. srikalahasthi ఆలయంలో ఘనంగా ముగిసిన పెద్ద కొట్టాయి ఉత్సవాలు, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు. srikalahasthi లో రెండో రోజు ఘనంగా జరిగిన ముత్యాలమ్మ జాతర, అమ్మవారికి ప్రత్యేక పూజలు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.